భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య ఆదివారం అయితే ఛాంపియన్స్ ట్రోఫీ మ్యా టోర్నమెంట్లో ఆఖరి లీగ్ మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్ భారత జట్టు గెలవడంతో భారత జట్టు గ్రూప్ ఏలో టాపర్కి వెళ్ళిపోయింది. అయితే ఈ మ్యాచ్లో మిగతా న్యూజిలాండ్ బ్యాటర్స్ అందరూ విఫలమైనప్పటికీ కేన్ విలియమ్సన్ మాత్రం అదరగొట్టేశాడు. ఎనభై ఒక్క పరుగులతో దుమ్ము రేపాడు. అయితే ఇక ఆఖరికి అక్షర్ పటేల్ కనుక తన వికెట్ తీయకపోతే గెలుపును కూడా అందించేసేవాడేమో న్యూజిలాండ్ జట్టు. అయితే ఎనభై ఒక్క పరుగులు చేసిన తర్వాత అవుట్ అయిన కేన్ విలియమ్సన్ చాలా బాధపడ్డాడు. కష్టపడి ఆడినా కూడా ఫలితం లేకుండా పోయింది అంటూ బాధపడుతున్న సమయంలో అక్కడికి విరాట్ కొహ్లీ వచ్చి తనని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడు. చాలాసేపు ఇక రోహిత్ అక్కడున్న విరాట్ కొహ్లీ, కేన్ విలియమ్సన్ గట్టిగా హక్ చేసుకుని అలా హక్ చేసుకునే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక వెనకాలన్న జడేజా, ముందున్న రోహిత్ శర్మ ఇద్దరు కూడా సరే పదండి మీరు డ్రెస్సింగ్ రూమ్లో కూడా హక్ చేసుకోవచ్చు అంటూ గట్టిగా మాట్లాడడం జరిగింది. ఇది కాస్త సోషల్ మీడియాలో చిన్న చిన్న వీడియోలుగా వైరల్ అవుతున్నాయి అన్నమాట. అయితే నిజానికి Virat Kohli, Kane Williamson best friends. ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కూడా ఇద్దరు కలిసి ఆడారు. అప్పుడు కూడా ఇరు జట్లకు వీళ్ళే కెప్టెన్ అనమాట. ఇప్పుడు కాకపోవచ్చు, కానీ ఒకప్పుడు వీళ్ళిద్దరు కూడా కెప్టెన్సే కాబట్టి అండర్ నైన్టీన్లో కూడా గేమ్ ఆడారు వీళ్ళు. సో ఇలాగ వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే కేన్ విలియమ్సన్ బాధపడుతున్న సమయంలో విరాట్ కొహ్లీ అది భరించలేక అక్కడికి వచ్చి తనని హక్ చేసుకున్న కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.